సామాన్యులు చాలామంది మీ వీడియోస్ చూస్తుంటారు అండ్ మన ఛానల్ కూడా ఫాలో అవుతుంటారు. అలాంటి వాళ్ళకి మీరేం చెప్పాలనుకుంటారు? అంటే ఇలాంటి వీడియోస్ సోషల్ మీడియాలో చూడగానే, యూట్యూబ్లో చూడగానే ఎలాంటి కేసు నంబర్ పైన ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయవచ్చు? ఒక అడ్వకేట్గా మీరేం చెప్తారు?
బ్రదర్, చట్టపరమైనటువంటి అంశాలు చాలా ఉన్నాయి. ఇట్లాంటి విషయాలు, ఇట్లాంటి వ్యాఖ్యలు చూసినప్పుడు ఎవ్వరు కూడా ఏ మతం కానీ ఏ కులం కానీ తొందరపడవద్దు. మనకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు ఉంది, చట్టం ఉంది, పోలీస్ పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. కాబట్టి ఇప్పటికీ మనకు ఆ అవకాశం ఉంది. కాబట్టి మనం ఫస్ట్ మనం ఇట్లాంటి వ్యాఖ్యల నుంచి మనం మనం తెలు మనం తొందరపడకుండా పోలీస్ స్టేషన్లో మనం ఫిర్యాదు చేయాలి. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి ఇట్లాంటి వాళ్ళపైన చట్టపరంగా మనం ప్రెజర్ తీసుకురావాలి. ఎఫ్ఐఆర్ చేసి వాళ్ళని అరెస్ట్ చేయించే విధంగా మనం పోరాటం చేయాలి తప్ప వాడెవడో లుచ్చగాడు అన్నాడని చెప్పి మనం పోయి మనం మిగతా వాళ్ళందరి మీద అంటే మన వ్యతిరేక వర్గం మీద మనం దాడులు చేయడము, లేకపోతే వాళ్ళు వచ్చేసి దళితుల మీద దాడి చేయడము, ఇట్లాంటి తప్పులు ఎప్పుడు చేయొద్దు. మనందరం కలిసి ఉండి ఒక సమరస ఒక సమరసత కలిగినటువంటి ఒక సమతాభావం కలిగినటువంటి సమాజాన్ని నిర్మాణం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకెన్ని రోజులు బ్రదర్ ఇది? వీళ్ళు ఇంకా పాత రోజుల్లో జరిగినటువంటి వాటినే తవ్వుకుంటూ కూర్చుండ్రు. అరే సమాజం ముందుకు పోతుంది భయ్. ఒకప్పుడు దళితులు ఊరు బయట బతికిరు, ఒకప్పుడు అంటరాంతనానికి భయంకరంగా గురైనరు. ఈరోజు తొంభై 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 తొమ్మిది శాతం అది తగ్గింది. సరే ఉండొచ్చు కొన్ని ఊర్లలో లేదని అంటారు, ఇప్పటికి కూడా ఉంది, ఒప్పుకుంటున్నాం. అటువంటి మూర్ఖులకు కూడా బుద్ధి చెప్పాలి, కాదంటారే. కానీ సమాజం మారుతుంది, సమాజంతో పాటు మనం కూడా మారాలి. వాళ్ళు మనతో కలవడానికి ముందుకు వచ్చినప్పుడు మనం కూడా వాళ్ళతో కలవడానికి ముందుకు ముందుకెళ్ళాలి. సాక్షాత్తు బాబాసాహెబ్ అంబేద్కర్ గారే కుల నిర్మూలన పుస్తకంలో చెప్పడం జరిగింది, తాతలు తండ్రులు ముత్తాతలు చేసినటువంటి తప్పుకు నేటి సమాజాన్ని దూషించకూడదు, మారుతున్న సమాజాన్ని మనం కూడా స్వాగతించాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ సమాజాన్ని ఒక ఐకమత్యంతో నిర్మించడానికి మనం ముందుకు తీసుకెళ్ళాలి తప్ప ఇటువంటి మచ్చా దేవేందర్ లుచ్చా దేవేందర్ గాల మాటలలో పడొద్దు. ఆ లుచ్చగాడు ఇంతకు ముందు కూడా కొంతమంది స్టేట్మెంట్లు చేసారు అయ్యప్ప మీద, స్వామి అయ్యప్ప మీద, వాళ్ళందరి మీద. ప్రాస్ ఈరోజు దళితుల్ని మిగతా సమాజంతో కలపడంలో ముఖ్య పాత్ర అయ్యప్ప దీక్షలు కానీ, హనుమాన్ దీక్ష దీక్షలు కానీ, శివ దీక్షలు కానీ, ఇవన్నీ ఈ మాలలు సహకరిస్తున్నాయి. కాబట్టి అట్లాంటి దీక్షలు, ఆ దీక్షల ద్వారా సమాజం అంతా ఒక్కతాట వస్తుంది. ఒక దగ్గర తింటారు, ఒక దగ్గర బంటూరు, ఒక దగ్గర పూజ చేసుకుంటారు. కాబట్టి అట్లాంటి మాలల ద్వారా కూడా మనం అందరం కూడా ఒక దాటికి వస్తున్నాం. కాబట్టి సనాతన ధర్మం కానీ ఏ ధర్మం కానీ ఏ మతం కానీ దాంట్లో ఉన్న మంచిని తీసుకుందాం, చెడును తన్ని తరిమేద్దాం. అది వ్యక్తుల్లో కానీ మతాల్లో కానీ ఏదైనా కానివ్వండి. కాబట్టి చరిత్రలో జరిగినటువంటి తప్పులు ఈరోజు మనం మళ్ళీ దాన్ని రిమైండ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, గుర్తు చేసుకొని దాని మీదనే మనం ఇతర మతాల్లో విద్వేషాన్ని పూరించాల్సిన అవసరం లేదు. సమాజంలో వస్తున్న మార్పు ప్రకారం ముందుకు పోదాం. సనాతన ధర్మాల్లో మనం అందరం కూడా కలిసిమెలిసి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. మేము ఒక దళిత సంఘంగా, హిందూ దళితులుగా గర్వంగా చెప్తున్నాం, మేమంతా హిందువులం, సనాతన ధార్మికులం, మేమందరం ఉన్నాం బరాబర్. ఇట్లాంటి వాళ్ళకు బుద్ధి చెప్తామని చెప్పి చెప్తున్నాం, తెలియజేస్తాం.
ఇంకో ఫైనల్ ప్రశ్న.